ఫ్రెండ్స్, ఒక తప్పు కాదు, రెండు తప్పులు కాదు, వరుసగా రితు చౌదరి తప్పులు మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఇమాన్యుయల్ విషయంలో నాగార్జున సార్ తీసుకున్న నిర్ణయం చాలా అంటే చాలా బెస్ట్ నిర్ణయం అని చెప్పొచ్చు. అదేంటంటే ఈరోజు సాటర్డే ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయింది కదా, రితు మీదే టోటల్ ఫోకస్. అయితే ఇమాన్యుయల్ గురించి చెప్పాలి అంటే ఆ, గురువారం ఎపిసోడ్లో ఇమాన్యుయల్కి కెప్టెన్సీ టాస్క్లో తను అన్యాయం చేసింది, అవునా? యాక్చువల్లీ భరణి, ఆ, పవన్ డెమోన్ అలాగే ఆ, మన ఈ అబ్బాయి ఇమాన్యుల్ ఇద్దరు కూడా ఆడుతున్నప్పుడు అక్కడ రంగు అనేది చాలా తక్కువ ఉంది. తను పెట్టిన రూల్స్ తనే ఫాలో అవ్వ అవ్వకుండా కావాలని అక్కడ పవన్ డెమోన్ని విన్నర్ చేసింది. నిజానికి ఇమాన్యుల్ కూడా అక్కడ రంగు తక్కువే పడింది. అయితే నాగార్జున లేపి అడుగుతాడు అనమాట, ఏంటి నీ ప్రాబ్లం అని అడిగితే ఒక్క మాట చెప్తాడు. ఏమంటాడంటే, సార్ నేను ఒక మా పాయింట్ చాలా క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను సార్. ఆ రోజు కెప్టెన్సీ టాస్క్లో భరణి అన్నని వాళ్ళు ఎందుకు ఎలిమినేట్ చేయ చేశారో నాకు కావాలి సార్. అంతేకాదు తను రూల్స్ పెడుతుంది, తను రూల్స్ ఫాలో అవ్వదు. తను ఎన్నో సందర్భాల్లో అవతల వాళ్ళు మాట్లాడితే మే నేను రంగు కనుక ఎక్కువ పడినా కూడా నేను దాని మీద ఫోకస్ చేస్తానని చెప్పిన రీతు తను ప్రతి విషయంలోనూ నా నాకు యాంటీగా మారుతుంది. తను ఇంకొక పాయింట్ చెప్తాను సార్, నా ఫ్రెండ్ అని నా కోసమే తను ఆడుతున్నానని చెప్పేసి చాలా మాటలు చెప్పింది. కానీ అసలు తన ఆ ఉద్దేశం కానీ ఆ ఫ్రెండ్షిప్ కానీ తనకు అసలు లేదు సార్. నేను నిజాయితీగానే ఆడాను సార్, నేను ఎక్కడ తప్పు ఆడలేదు. మా అమ్మగారికి నేను కెప్టెన్ అవ్వాలన్న కోరిక చాలా బలంగా ఉంది, అది నేను రితుకు కూడా చెప్పాను. అయినా కూడా రితు అస్సలు న్యాయంగానే జడ్జిమెంట్ ఇవ్వలేదు. నా కాలరు అలాగే నా టీ షర్ట్ కింద వెనక భాగం అంతా కూడా గ్రీన్ కలర్లోనే ఉంది, రెడ్ కలర్తో నిండలేదు. ప్లస్ భరణి గారిని కూడా తను అన్యాయంగా ఎలిమినేట్ చేసింది. నాకైతే సంచాలకుగా తను తప్పు చేసింది అనిపించింది. అంతేకాదు సార్, నిన్న టెనెంట్ నుంచి ఓనర్ అయ్యే టాస్క్లో కూడా సపోర్ట్ తీసుకున్నాను సపోర్ట్ తీసుకున్నానని నన్ను నానా మాటలు మాట్లాడింది. ఏమాడాడు ఇమ్ము ఇమ్ము అని చెప్పి తను మాట్లాడింది. రాముకి సపోర్ట్ చేసింది. రాముకి నేను ఇస్తే రాము దగ్గర నుంచి ఆమె తీసేసుకుంది. ఆ నా మీద తన అటాక్ వచ్చింది. ఏ నేను ఓనర్ అవ్వడం తనకి ఇష్టం లేదు, ఓకే తనకి ఓనర్ అవ్వడం ఇష్టం లేకపోతే తన గేమ్ తను ఆడుకోవాలి. ఆ రాము అందరూ అంటే అక్కడ తనూజ, ఆ మళ్ళా సుమన్ శెట్టి గారు, ఫ్లోరా గారు, వీళ్ళందరూ కూడా ఏమంటున్నారు, మాకు ఇమ్ము కావాలి ఓనర్గా, మాకు ఇమ్ము కావాలి ఓనర్గా అంటే మీకు సపోర్ట్ తీసుకుని ఆడేవాళ్ళు కావాలా లేకపోతే చాలా ఎక్కువగా ఫైట్ చేసి ఒక్కడే ఫైట్ చేసిన వాళ్ళు కావాలా అని అడిగితే అప్పుడు ఇమ్ము మీరు చూడండి, తన వేళని చూడండి, ఫోర్ మెంబర్స్ నాకు సపోర్ట్ అని పెట్టాడు. సుమన్ శెట్టి, తనూజ, సంజన, ఫ్లోరా గారు నలుగురు నాకు సపోర్టు, కానీ ఒక్క రితు మాత్రమే నాకు ఎగ్నెస్ట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, నిజంగా గనక రితు ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి ఇమ్ము నాకు ఓనర్ అవ్వాలని ఉంది, నేను రాము మాట్లాడుకున్నాము, నిన్ను నిన్న దయచేసి ఈ ఫేవర్ చేయగలవా అంటే ఇమ్ము రెండు నిమిషాల్లో నువ్వు తీసుకో రితు, నేనేం మాట్లాడినాను అంటాడు. అందుకే తనుజ నిన్ను ఏమందో తెలుసా, ఆట తర్వాత ఆడొచ్చు, ఈ నింద పడిన తర్వాత. అంటే ఇమ్ము మీద ఏం నింద పడింది, తను సపోర్ట్ తీసుకుని ఆడుతున్నాడు, సంజన ఫ్లోరా గారి సపోర్ట్ ఏముందండి అక్కడ, ఎవ్వరికి రాలే, అందరికీ వస్తుంది ఆ సపోర్ట్. ఆ మరి అలా అనుకుంటే రాముకి రితు సపోర్ట్ లేదా, రితువే అబ్బాయిలాగా ఓ బలంగా లాగుతుంది గుంజుతుంది, మరి అక్కడ ఆ సపోర్ట్ లేదా అంటే మ్యాటర్ ఏం చేస్తుందంటే రితు ఆ ఇక్కడ మన ఇమాన్యుల్ కి సపోర్ట్ ఉంది, తను ఆడింది లేదు, సపోర్ట్ ద్వారానే వెళ్తూ వెళ్తున్నాడు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక మనిషి కష్టపడి ఆడినప్పుడు లేదా తన ప్రా ఇప్పుడు చూడండి తన నెక్ మీద బ్యాండేజ్ అంటే ఎంత కష్టపడి ఆడి ఉంటాడు, కష్టపడుతున్నాడు, ఆడుతున్నాడు, చివరి అంచు వరకు వస్తున్నాడు, మళ్ళీ వెనక్కి వెళ్తున్నాడు. సో బాధ ఎలా ఉంటుందంటే వంద మార్కుల కోసం ఏం చేసిన వాడికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది వచ్చి జీరో పాయింట్ వన్ దగ్గర ఆ ఒక్క సెంచరీ మిస్ అయితే ఎంత బాధ ఉంటుందో అంత బాధ ఇమాన్యుల్కి ఉంది. దానికి తోడు సరే రీచ్ అవ్వలేదు, దానికి తోడు ఏమంటుంది రితు, అందుకే నిన్న తనుజ ఏడ్ చేసి గట్టిగా హక్ చేసుకుని ఇమ్ముని నువ్వు బాధపడకు ఇమ్ము, నువ్వు బాధపడకని చెప్పేసి చెప్పింది అనమాట. రితు ఏమంటుందంటే నువ్వు సపోర్ట్తో వచ్చావు, ఒక్క ఒంటరిగా ఫైట్ చేసింది రామునే, సో రాముకే ఇవ్వాలి అని చెప్పేసి అటు ఫ్లోరా గారిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సరే అది పక్కన పెట్టేసేయండి, అదో అది కూడా పాయింట్. అక్కడ ఇమ్ము ఏడ్ చేస్తాడు అనమాట, ఏ నేను నేను నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి ఏడ్ చేస్తాడు. తర్వాత భరణి గారు ఇమ్ము ఈ ఇప్పుడు మామూలుగా ఒక స్ట్రాటజీ అనేది నడుస్తుంది, ఏ టాస్క్లో అయినా సరే ఒక స్ట్రాటజీ నడుస్తుంది. అయితే భరణి గారు ఇమ్ము ఇద్దరు కలిసి పవన్ డిమోన్ తీసేస్తే భరణి గారు ఇమాన్యుల్ ఇద్దరు ఫైట్ చేసుకోవచ్చు, వాళ్ళల్లో ఎవరో ఒకరు కెప్టెన్ అవ్వాలనేది వాళ్ళ ఉద్దేశం కావచ్చు. యాక్చువల్లీ మనకు బయటకి ఏం చెప్పాల, కాకపోతే భరణి గారిని అనవసరంగా తను తీసేసింది. ఎందుకు తీసేసింది అంటే పవన్ డెమోన్ యాక్చువల్లీ తనకి ఎక్కువ రంగు పడింది, అందుకనే పవన్ డెమోన్ తీసే కనుక తీయాల్సి వస్తే అప్పుడు ఇమ్ముకి భరణి గారు కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఇస్తారు. ఇమ్ము కెప్టెన్ అవ్వకూడదని చెప్పేసి తను ఆడిన నాటకంలో ఇది ప్రధానమైన భాగం. అసలు భరణి గారిని తీయాల్సిన అవసరం ఏంటి, అక్కడ రాంగ్ సంచాలక చేసింది కదా. ఇవన్నీ చెప్పుకుని ఇమ్ము చాలా ఎమోషనల్ అయిపోతే అప్పుడు నాగార్జున ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, ఇమ్ము నీ గేమ్ నేను చూశాను, మీ అమ్మగారు కాదు ఇక్కడ బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళందరి కొడుకుల తల్లులు నీ ఆట చూసి చాలా అంటే చాలా ఇన్స్పైర్ అయ్యారు, you are great ఇమ్ము అని చెప్పేసి చప్పట్లు కొడతాడు. అంతేకాకుండా రితుని సంచాలక విషయంలో తనని దుమ్ము దులిపేస్తాడు అనమాట. నీకు ఇమ్ము మీద ఏంటి, నీకు ఇమ్ము మీద ఏంటి, నీకు భరణి గారి మీద ఏంటి, నీకు పవన్ డెమాన్ గెలవాలనుకున్నావు, దానికి ఇమ్ము దానికోసం ఇమ్ముని పక్కన పెట్టేశావు. ఫ్రెండ్స్ అక్కడ మ్యాటర్ ఏంటంటే నిన్న టాస్క్ లో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇమ్మునే తను టార్గెట్ చేసింది.
తను రాము రాము దగ్గరికి వచ్చి తన మంచితనాన్ని నిరూపించుకున్నా తప్పే, నువ్వు రేలంగి మావయ్య అంటుంది. సరే కాదు, తను తనేదో తన గేమ్ తను ఆడుతుంటే ఎవరో వచ్చి సపోర్ట్ చేశారు. ఇప్పుడు నేనున్నాను, నేనంటే మీకు ఇష్టం అనుకుందాం, మీరు నా దగ్గరికి వాలంటీర్గా అంటే నేను చెప్పకుండా వచ్చి నా దగ్గరకు వచ్చి మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు అనుకోండి, నాకు నాకు చేత కదా, నాకేం ఆడటం రాదా, అది కాదు కదా పాయింట్. అయితే ఇక్కడ ఇమాన్యుల్ విషయంలో తనుజ, భరణి గారు అలాగే అందరూ సపోర్ట్ ఇచ్చారు. అసలు నిజంగా రాము అయితే ఒక్క మాట మాట్లాడలేదు. ఇమాన్యుల్ అంత బొమ్మలు ఇస్తున్నప్పుడు కూడా వద్దన్నా, అసలు నాకు ఏం వద్దు అనడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఇమాన్యుల్ బాధపడింది దేనికో తెలుసా? తనకి హెల్ప్ చేయకపోయినా పర్లా, కానీ నిజాయితీగా గేమ్ ఆడాలి అనేదే ఇక్కడ ఇమాన్యుల్ బాధ అనమాట. సో ఇమాన్యుల్కి రితుకి పడట్లేదు. రితు టోటల్ గా ఇమాన్యుల్ ముందు డబుల్ గేమ్ ఆడుతుంది. అంటే తన దగ్గరికి వచ్చి నువ్వు నా ఫ్రెండ్వి, నువ్వే నాకు కెప్టెన్ అవ్వాలని ఉంది అని చెప్పింది. కానీ తను ఎవరికి హెల్ప్ చేసింది? పవన్ డెమోన్కి చేసింది. అసలు చూడకుండా రంగును తేల్చకుండా, ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్తాను వినండి, టోటల్ గా రంగు ఉన్నప్పుడు ఆ టీ షర్ట్ మీద మనం కూడా ఎత్తగాల్సి వస్తుంది, ఎక్కడ రంగు ఎక్కువ ఉంది, ఎక్కడ రంగు తక్కువ ఉందని. మీకు సీజన్ ఎయిట్ లో ప్రేరణ ప్రేరణ ఉంది కదా, గౌతమ్ కిను నిఖిల్ కి అదే టాస్క్ పెడితే పావు గంట సేపు చూసింది. అంటే ఆ రంగు అంత నిండిపోయి ఉంటే చూడడం కష్టం. ఇక్కడ మ్యాటర్ ఏం లేదు, ఇక్కడ రితు తను గెలిపిద్దాం అనుకుంది, గెలిపించేసింది. అయితే భరణి గారి విషయం, తన సపోర్ట్ విషయం, ప్రతి విషయం ఇమాన్యుల్ ఈ రోజు నాగార్జున దగ్గర మాట్లాడటము, అక్కడ క్లారిటీ తీసుకోవడము జరిగింది. ఇమాన్యుల్ని ఆకాశానికి ఎత్తేసాడు ఆయన. ఎందుకనంటే నిజంగా ఇమాన్యుల్ తలుచుకుంటే నేను పీస్ పీస్ గా ఆడొచ్చు, కానీ నేను నిజాయితీగా ఆడాను అన్నాడు కదా. అక్కడ నాగార్జున చాలా ఫిదా అయిపోయి బ్రహ్మాండంగా ఆడావు ఇమ్ము, you are the best player అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. మరి ఈ వీడియో గురించి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్ లో మాకు కూడా చెప్పండి.